హాయ్ ఫ్రెండ్స్, మీ అందరి కోసం, మనందరి కోసం ఈరోజు వీడియో తీయడం జరుగుతోంది. ఎందుకంటే వినాయక చవితి వచ్చిందంటేనే యూత్ కానీ చిన్నపిల్లలు కానీ ఉత్సాహంగా కానీ పాల్గొనడం జరుగుతుంది. ఇప్పుడు సందుకోటి మండపాలు కట్టి అక్కడ విఘ్నేశ్వరుని కూర్చోబెట్టడం జరుగుతుంది ఈరోజు నైటు. దానికి తగ్గట్టుగా చాలామంది వరకు కానీ డెకరేషన్లు కానీ ఆ లైటింగ్స్ కానీ కట్టడం కానీ పెట్టడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇదే క్రమంలో చాలామంది తెలుసు తెలియకో కొన్ని వైర్లు వాళ్ళు డబ్బు అడ్జస్ట్మెంట్ కాకో కొత్తగా కొనకరాలు లేక ఇబ్బంది పడో అర్తుల వైర్లు అర్తు చుట్టి పెడతాంటారు. ఎందుకంటే ఎక్కువగా చిన్నపిల్లలు ఎక్కడైతే వినాయకుడిని పెట్టారో అక్కడికి చాలామంది రావడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ డీజే సాంగ్స్ కానీ పాటలు కానీ పెట్టుకోవడం జరుగుతూ పిల్లలు ఎక్కువగా అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. మీరు ఎప్పుడైనా కానీ మండపం మీరు కడుతున్నారు అంటేనే కొంచెం హైట్లోనే కట్టి ఆ పిల్లలు అంత వినాయకుని దగ్గరగా రాకోకుండా కానీ ఒక డిస్టెన్స్ కట్టుకొని ఆ లైటింగ్స్ కానీ డెకరేషన్ కానీ కొంత పైగానే వినాయకుడిని కూర్చే పైగానే ఉండేటట్లుగా కొంత కట్టి పిల్లలకి లైట్లు కానీ అర్త్ వైర్లు కానీ అందుకోకుండా మీరు ఏదైనా ప్లగ్ బాక్స్లు ఏమైనా పెట్టాలనుకున్నా కొంత హైట్లో ఒక పెట్టుకోండి. ఆ విధంగా చేయడంతో చిన్నపిల్లల్లో ప్రమాదాలు తప్పే అవకాశం ఉంటుంది. కరెంట్ షాక్ కొట్టిందని ఎన్నో నష్టం కాకోకుండా, ప్రాణ నష్టం కాకోకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే చాలామంది వరకు కానీ వినాయక చవితి వచ్చిందంటేనే మనం ప్రతి సంవత్సరాలు కానీ మనం చూస్తూనే ఉన్నాం. ఆడు చనిపోయినారు, ఈడు చనిపోయినారు, ఈ కరెంటు పట్టుకుంది, ఏదో విధంగా కానీ ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. మళ్ళా జరగకూడదన ఒక వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు నైటు గ్రాండ్గా కానీ కర్టన్స్ కానీ డెకరేషన్ కానీ అన్నీ కానీ ఈరోజు నైటు యూత్ అందరూ మేలుకొని డెకరేషన్ చేయడం జరుగుతుంది. నైట్ కావడంతో కానీ ఏదన్నా కొనుక్కురావాలనుకున్నా కానీ వైర్లు కానీ ఇట్లా కొంతమంది పల్లెటూరులో వాళ్ళ ఊర్లో దొరకవు కరెంటు వైర్లు, ఏదో దొరికిన దాంతో అర్తుల వైర్లు చుట్టి కొంతమందికి టేబుల్ కానీ కరెంటు ఇది ప్లాస్టిక్ పేపర్ చుట్టడం కానీ బట్ట చుట్టడం కానీ ఇలాంటివన్నీ చేస్తుంటారు అర్తు వైర్లకి. అలాంటి చేయకండి. మీరు సొంతంగా ఇవ్వాలనుకున్నా కానీ మీ ఇల్లులో మీ ఊర్లోనే ఎలక్ట్రానిక్ రిపేర్ చేసేవారు ఉంటారు. అలాంటి వాళ్ళని సజెషన్ తీసుకోండి. లేదంటే వాళ్ళని తోలుకొచ్చి రిపేర్ చేయించుకోండి, మీరు లైటింగ్ చేయించుకోండి.
అలాంటి వాళ్ళతో చేపించుకుంటే చాలా వాళ్ళు జాగ్రత్తగా కానీ వాళ్ళు, ఎందుకంటే ఎలక్ట్రిక్ను రిపేర్ చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళ దగ్గర అన్నీ వాళ్ళ దగ్గర మెటీరియల్ ఉంటాయి. వాళ్ళు మీకు తగ్గట్టుగా వాళ్ళు రెడీ చేసి పోతారు. వాళ్ళు డెకరేషన్ కానీ మీకు తెలుసో తెలియకో మీరు చేసుకున్నారంటే చాలా ఇబ్బంది పడుతుంది, నా ప్రాణ నష్టం అయిపోయే అవకాశం ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మళ్ళీ మీరు రేపు పొద్దున ఏదైనా చేసుకోవాలన్నా కానీ ఉత్సాహంగా కానీ చేసుకోలేరు. అందుకోసరానికి చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. పాటలు చాలామంది వరకు విఘ్నేశ్వరుడు మన హిందూ దేవుడు అంటేనే ప్రతి ఒక్కరు భక్తి పాటలు పెట్టుకొని సినిమా పాటలు పెట్టుకొని చాలామంది డ్యాన్సులు చేస్తున్నారు. ఆ విధంగా బట్టలు భక్తి పాటలకి చేయండి. అది సపరేట్గా ఒక స్టేజ్ మాదిరి మాదిరి ఒక సైడ్కి వినాయకుడి ముందు కాకుండా పక్క సైడ్ ఏదైనా పెట్టుకొని డ్యాన్సులు ఆడండి. కానీ వినాయకుడి ముందర భక్తి పాటలకు ఆడండి. కానీ వినాయకుడి దగ్గర ఐటమ్ సాంగ్స్లకు కానీ ఇతర సాంగ్స్లకు కానీ సౌండ్ పొల్యూషన్ చేయకండి మన గ్రామంలోను. ఎందుకంటే కొంతమందికి కొంతమందికి చాలామందికి సౌండ్ వింటే వాళ్ళకి బాగుండదు. హార్ట్ పేషెంట్స్ ఉంటారు, కొంతమంది పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటారు, చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఎంతవరకు మీరు మేల్కుంటే ఒక పది గంటల వరకు తొమ్మిదిన్నర వరకు కానీ స్పెండ్ చేయండి. అంతకు మించి మీరు ఒకవేళ సౌండ్ ఎక్కువ పెట్టుకొని ఇది చేస్తున్నా కానీ మీ కాలనీలో ఇబ్బంది పడేవారు కానీ ఉంటారు. అలాంటి వాళ్ళు గొడవలు ఇలాంటివి రాకోకుండా చాలా జాగ్రత్తగా చేసుకొని వినాయక చవితిని గ్రాండ్గా జరుపుకోండి హ్యాపీగా. మీరు తొమ్మిది రోజులు పెట్టుకుంటున్నారా, పదకొండు రోజులు పెట్టుకుంటున్నారా, తొమ్మిది రోజులు పెట్టుకుంటున్నారా, ఒక మూడు రోజులు పెట్టుకుంటున్నారా అనేది అది మీ ఇష్టము. మీరు ఎంత హ్యాపీగా ఎంత గ్రాండ్గా స్వామిని పూజించుకొని మీరు ఎక్కడైనా కానీ నిమజ్జనం చేయడానికి తీసుకెళ్ళండి. అక్కడ తీసుకెళ్ళినప్పుడు కానీ చాలామంది కానీ డ్రింక్ తాగి ఎంజాయ్ చేసుకుంటా గొడవలు పడుతున్నారు. అలాంటివన్నీ మన హిందూ సంప్రదాయంలో లేవండి. హ్యాపీగా సంతోషంగా రంగులు పూసుకుంటూ డీజే సాంగ్స్ కానీ కొంతమంది డ్రమ్స్ కానీ పెట్టుకొని హ్యాపీగా వెళ్తూ ఉంటారు. అలాంటి ఎంజాయ్ చేయండి కానీ మీరు తాగి ఎంజాయ్ చేయకండి. ఎందుకంటే ఈ వినాయక చవితి వచ్చిందంటేనే కొంతమంది బ్యాడ్ చేసేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కానీ అవకాశం ఇవ్వకోకుండా మీరందరూ కానీ హిందువులు పర్ఫెక్ట్గా హిందూ సాంప్రదాయాన్ని కాపాడాల్సిందిగా కోరుతున్నాను. భక్తితో పూజించండి, హ్యాపీగా వినాయక చవితి పండుగ జరుపుకోండి. Happy Vinayaka Chavithi. Bye friends.